Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల దాటిన తర్వాత జమ్మూ కాశ్మీర్లోని pahalgam అనే ఒక ఏరియాలో పర్యాటకులు, ముఖ్యంగా మన సౌత్ ఇండియా నుంచి చాలా రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాలు కావచ్చు, ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక ఈ ప్రాంతాల నుంచి కూడా చాలామంది వెళ్ళడం జరిగింది. అలా ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది మందిని అయితే ఈ pahalgam అనే ఉగ్రవాదులు అటాక్లో చనిపోవడం అయితే జరిగింది. అంటే సడన్గా భారత ఆర్మీ జవాన్లు ఏదైతే ఒక డ్రెస్ కోడ్లో ఉంటారో అటువంటి డ్రెస్ కోడ్ అనేది వేసుకొని వచ్చి వాళ్ళు భారత ఆర్మీ అని చెప్పుకునే విధంగా అక్కడికి వచ్చి ఆ ఉగ్రవాదులు ప్రతి ఒక్కరిని కూడా ముందు చెక్ చేశారు. ఎలా అనంటే వాళ్ళ బట్టలు విప్పి వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు అనే విధంగా హిందువా కాదా అనేటట్టు తెలుసుకొని హిందువులందరినీ కూడా ఇరవై ఎనిమిది మందిని చంపేయడం జరిగింది. ఇప్పుడు మీడియా అంతా కూడా ఇదే సంచలనం, గత రెండు రోజులుగా ఇదే సంచలనం. కానీ చాలా వరకు కూడా ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే హిందువులు అని చెప్పి తెలుసుకుని మరీ కూడా కావాలనే చంపేయడం జరిగింది. పైగా ఇక్కడ ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే ఈ కాల్పుల్లో చనిపోయిన వ్యక్తులందరూ కూడా ఎక్కువ శాతం మగవాళ్లే ఉన్నారు. అందులో ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళినట్లయితే అందులో ఆడవాళ్లను వదిలేసి కేవలం మగ వ్యక్తులు మాత్రమే చంపేయడం జరిగింది. ఎందుకు అనంటే మీరు వెళ్ళి మీ అధికారులతోనే, ముఖ్యంగా మీ మోడీతో చెప్పండి అనేటట్టు ఒక వ్యక్తి కొన్ని మాట్లాడినట్టు అక్కడ ఎవరైతే ఒక దాడిలో తన భర్త చనిపోతే ఒక భార్య చెప్పడం అయితే జరిగింది. అంటే నా భర్తను చంపే ముందు ఈ సంఘర్షణ జరిగిందని చెప్పి మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇక్కడ ఎంత దారుణంగా ఉందనంటే ఇరవై ఎనిమిది మందిని జమ్మూ కాశ్మీర్కి వాళ్ళు పర్యాటకం కోసం అని చెప్పి ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేద్దామని చెప్పి వెళ్తే వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే పెళ్ళయి ఆరు రోజులయ్యి హనీమూన్కి అని చెప్పి ఒక ప్రేమ జంట అక్కడికి వెళ్తే భర్త చనిపోయాడు. ఇక్కడ ఇదంతా పక్కన పెట్టద్దు, కానీ వాళ్ళు వచ్చిన టెర్రరిస్టులు ప్రత్యేకించి కూడా హిందువులు అయితేనే చంపారు, మిగిలిన ముస్లింలు కానీ వేరే వేరే మతస్థులను ఎవరిని కూడా చంపలేదు. అంటే ఇండియాలో మత రాజకీయం అనేది ఏ లెవెల్లో ఉందనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ గతంలో పవన్ కళ్యాణ్ కానీ, మోడీ కానీ, లేదనంటే యోగి ఆదిత్యనాథ్ కానీ, లేదనంటే బీజేపీ పార్టీ నాయకులు కానీ, వీళ్ళందరూ కూడా అంటే ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేసే నాయకులందరూ ఏది మాట్లాడినా కానీ హిందూ రాజకీయాలు చేస్తున్నారు, లేదనంటే మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడారు. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అండ్ మెయిన్గా ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అక్బరుద్దీన్ ఓవైసీ కానీ, ఇలా చాలా పార్టీలు అంటే ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు ఏవైతే ఉన్నాయో, అంటే సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బీజేపీని హిందుత్వవాదం హిందుత్వవాదం హిందువుని బేస్ చేసుకొని కులాన్ని మతాన్ని బేస్ చేసుకుని రాజకీయం చేస్తుందని చెప్పి ఇంత దారుణంగా విమర్శలు చేశారు. మరి ఈరోజు ఇరవై ఎనిమిది మంది చనిపోతే ఒక్కలంటే ఒక్కరు కూడా స్పందించలేదు. రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, మిగిలిన పార్టీ నాయకులు కానీ, ముస్లింలకు సంబంధించిన పార్టీల నాయకులు కానీ, ముఖ్యంగా సెక్యులర్లు అని చెప్పుకునే నాస్తికులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా క్రిస్టియన్ మతానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంతకంటే ముఖ్యంగా ముస్లిం మతానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరూ కూడా మాట్లాడరు. ఎందుకనంటే దాడి జరిగింది హిందువుల మీద. ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ఎన్ని అటాకులు అయితే జరిగాయో, గతంలో కాశ్మీర్ ఫైల్స్ అని చెప్పి పూర్వపు రోజుల్లో ఎంతోమంది కాశ్మీర్లో ఉన్న పండితుల్ని ఉగ్రవాదులు వచ్చి చంపేయడం జరిగింది. మరి అవన్నీ దాడులు కాదు. మొన్న రీసెంట్గా ప్రవీణ్ పగడాల గారు చనిపోతే రాష్ట్రం అంతా కూడా పెద్ద రచ్చ చేశారే. మరి ఇక్కడ ఇరవై ఎనిమిది మందిని ఉగ్రవాదులు దాడులు చేసి ప్రత్యేకించి కూడా హిందువులా కాదని చెప్పి బట్టలు విప్పించి కనుక్కున్న తర్వాత చంపేశారు. ఇక్కడ మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హిందూ దేవుళ్ళ మీద ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ మీద తమిళనాడు డిప్యూటీ సీఎం కానీ, ప్రకాష్ రాజ్ కానీ, లేదనంటే ముస్లింలకు సంబంధించి కొంతమంది నేతలు కానీ, నాయకులు కానీ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, ఇలా చాలా మంది కూడా ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు మాట్లాడారే. మరి ఈ రోజు ఎందుకు స్పందించడం లేదు? ఈ దేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే అన్ని మతాలు అన్ని కులాలు కలిసి ఉండాలి, భారతదేశం అంతా కూడా అందరూ కలిసే ఉండాలి, అందరూ మమేకమై ఉండాలని చెప్పి అనుకుంటారు. బీజేపీ మత రాజకీయాలు చేస్తుంది, బీజేపీ కుల రాజకీయాలు చేస్తుందని చెప్తారు. మరి ఇక్కడ ఉగ్రవాదులు ఎంత దారుణంగా అటాక్ చేస్తుంటే కనీసం ఒక్కలంటే ఒక్కరు స్పందించలేదు. ఈరోజు మోడీ మళ్ళీ యాక్షన్ దిగాడు. ఖచ్చితంగా రెండు మూడు నెలల్లోపే ఈ ఉగ్రవాద దాడికి జరిగిన ఘటనకి బదులు చెప్తారు. గతంలో ఏదైతే పుల్వామా అటాక్ అని చెప్పి గతంలో కొంతమంది ఆర్మీ జవాన్లు వెళ్తుంటే ఒక పెద్ద బాంబ్ బ్లాస్ట్ అనేది చేసి వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది. దానికి ఉరి అని చెప్పి వెంటనే కూడా రెండు మూడు నెలల్లోనే కౌంటర్ తీసుకోవడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లయితే చేతులు కట్టుకొని కూర్చొని ఇప్పటికీ కూడా సమాధానం ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే నా వ్యక్తిగత అభిప్రాయం, ఖచ్చితంగా ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది, ఈరోజు దేశాన్ని ఎలా దరిద్రంగా తయారు చేసింది, ఉగ్రవాదులకి ఆ దారి అంటే దేశంలోకి రావడానికి దారి ఇచ్చింది నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, డబ్బు కోసం అమ్ముడుపోయి ఈరోజు దేశాన్ని ఇలా తయారు చేసింది. గతంలో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలంటే భయపడ్డారు. కానీ బీజేపీ ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని క్యాన్సిల్ చేసి రీసెంట్గా గతంలో ఎప్పుడూ కూడా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు అనేవి జరగలేదు. మొన్న రీసెంట్గా దగ్గరుండి కూడా బీజేపీ అధినాయకత్వం, ముఖ్యంగా మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ వీళ్ళందరూ కూడా దగ్గరుండి జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిపించారు. అది నాయకత్వం అంటే. అదే కాంగ్రెస్ పార్టీ అయితే ఇంకొక పాతిక ముప్పై ఏళ్ళు కూడా పాకిస్తాన్ నుంచి మీరు రండి, ఇక్కడ కూర్చోండి, మీకు నచ్చినట్టు వ్యవహరించండి, నచ్చని వాళ్ళు కాల్చేయండి, మీకు నచ్చినట్టు దారి దోపిడీలు చేసుకోండి, ఉగ్రవాదం చేసుకోండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా పెంచి పోషించారు. గత డెబ్బై ఏళ్ళు స్వాతంత్రం వచ్చిందని పేరుకే తప్పితే జమ్మూ కాశ్మీర్ అనే ఏరియాలోకి భారతదేశానికి సంబంధించిన ఇతర రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా అటు వెళ్ళడానికి భయపడేవాళ్ళు. కానీ మోడీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో రూలింగ్లోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆర్టికల్ త్రీ సెవెంటీని క్యాన్సిల్ చేసి అక్కడ పర్యాటక రంగాన్ని పెంచడానికి, అక్కడున్న వ్యవస్థలన్నీ కూడా పైకి తీసుకురావడానికి, అభివృద్ధి చేయడానికి అన్ని విధాలుగా కూడా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఈరోజు పర్యాటకులు అక్కడికి వెళ్ళారు, కానీ దురదృష్టవశాత్తు చనిపోవాల్సి వచ్చింది. ఖచ్చితంగా ఈ అటాక్ ఏదైతే ఉందో పాకిస్తాన్ నుంచి వచ్చిన ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా పాకిస్తానీ గవర్నమెంట్ మాకు సంబంధం లేదని ఏదైతే చేతులెత్తుందో రెండు మూడు నెలల్లోనే వాళ్ళకి బదులు ఖచ్చితంగా బీజేపీ గవర్నమెంట్ నుంచి మోడీ, అమిత్ షా ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తీయకపోతే ఇది హిందుత్వం అనేదే కాదు. ఇక్కడ ముఖ్యంగా దేశం కంటే కూడా హిందువులనే మతం పెట్టుకొని మోడీకి వెళ్ళి చెప్పండి అని చెప్పి ఉగ్రవాదులు వార్నింగ్ ఇచ్చారని చెప్పి ఆ దాడిలో గాయపడిన మిగిలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీడియా ముఖంగా చెప్తున్నారు. కానీ ఎంత జరిగినా కానీ దేశంలో ఈ రాజకీయ నాయకులు మొన్నటి వరకు ఎవరైతే బీజేపీని కానీ పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకుల్ని వ్యతిరేకించారో, అంటే వాళ్ళు ఏదైనా హిందుత్వం గురించి మతం గురించి మాట్లాడితే వాళ్ళని తిట్టారో వాళ్ళు ఎవ్వరూ ఇప్పుడు మాట్లాడడం లేదు. ఇంతమంది చనిపోతే కనీసం స్పందించట్లేదు. అది సెక్యులరిజం అని చెప్పి, అది ముఖ్యంగా మత సామరస్యం అనేది అంతా కలిపి ఉండాలని చెప్పి. హిందువుల మీద ఎంత దారుణంగా దాడులు జరుగుతున్నాయంటే గతంలో బంగ్లాదేశ్లో హిందువుల్ని బయటికి లాక్కొచ్చి ఆడవాళ్ళని రేప్ చేసి గొంతు కోసి చంపేశారు. ఎక్కడో ఎందుకు, మొన్న రీసెంట్గా గత వారం రోజుల నుంచి కూడా పశ్చిమ బెంగాల్లోని కోల్కతా ఆ సిటీ ఆ ఏరియాలో ముఖ్యంగా ముస్లింలకి వక్ఫ్ బిల్లు వ్యతిరేకంగా తీసుకొచ్చారు. దాంట్లో సవరణ కావాలని చెప్పి ముస్లింలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి హిందూ మహిళలందరినీ కూడా అవమానకరంగా నీచంగా అవమానించి వాళ్ళని కొట్టడాలు, తిట్టడాలు, వాళ్ళకి సంబంధించిన ఇల్లులు పడగొట్టడాలు, దేవాలయాలు పడగొట్టడాలు, కొన్ చాలా మందిని కూడా చంపేయడం కూడా జరిగింది కేవలం హిందువుల మీదే. ఇప్పుడు చూసుకుంటే ఇరవై ఎనిమిది మంది హిందువులను చంపేశారు. మన దేశం అంత గొప్ప దేశం. ఏం జరిగినా కానీ చేతులు కట్టుకొని ఉండాలి, లేదని అంటే చచ్చిపోవాలి తప్పితే అసలు మనం మాట్లాడకూడదు. కానీ ముఖ్యంగా ఇక్కడ మధ్యలో ఎవరైతే కొంతమంది మాట్లాడుతుంటారు చూడండి, సెక్యులర్లు అని చెప్పి, వాళ్ళు స్పందించరు. వాళ్ళకి నచ్చని వ్యక్తులు మాట్లాడితే మాత్రం స్పందిస్తారు. ఇటువంటి భారీ ఎన్కౌంటర్లు జరిగినప్పుడు, ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు ఎవ్వరూ కూడా స్పందించరు. కనీసం ఎంతైనా కానీ బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి. అది ఎక్కడైనా సరే హిందువులు అనేవాళ్ళు తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు ఖచ్చితంగా దేశాన్ని కాపాడడానికి పాటు పడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించుకొని ఈ రాజకీయాలతో మమేకమయ్యి రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని చాలా బలంగా చేయాలి. ఖచ్చితంగా ఈ అటాక్కి ఉగ్రవాదులు చేసిన ఈ తప్పుకి ఖచ్చితంగా మోడీ, అమిత్ షాలు అయితే మాత్రం దెబ్బకి దెబ్బ ఖచ్చితంగా మూడు నెలల్లోనే తీసి చూపెడతారు. ముఖ్యంగా భారతదేశం అంటే ఏంటో, ఇండియన్ ఆర్మీ అంటే ఏంటో చేసి చూపెడతారు. అందులో ఎటువంటి సందేహం అయితే లేదు.